అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం శ్రీగురు చరిత్రలోని అధ్యాయం ముప్పై నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యోం నమ సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతము ఇలా చెప్పారు సావిత్రి శ్రీగురుని పాదాలకు మొక్కి స్వామి నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకొక మంత్రము ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకున్నది శ్రీగురుడు అమ్మ స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు పూర్వం దేవాసురు యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృతు సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాన ఉన్న శుక్రాచార్యుడిని తప్పించి అతడిని మింగి తన కడుపులో బంధించాడు ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకు వచ్చి మరల యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశిస్తే నిర్వీర్యమవుతుందని అందులోను మృత సంజీవిని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు బృహస్పతి తన కుమారుడైన కచుణ్ణి అందుకు నియమించాడు కచుడు వెళ్ళి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి అయ్యా నేనొక విప్ర అపారమైన మీ యశస్సువిని విద్యార్థిని మీ వద్దకు వచ్చాను నన్ను స్వీకరించండి అన్నాడు శుక్రుని కుమార్తె దేవి అని అతనిని చూచి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు కానీ శుక్రాచార్యునికి చెప్ప సాహసించలేదు ఒకనాడు కచుడు సమిదలు తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతన్ని రహస్యంగా అక్కడే చంపివేశారు దేవయాన్ని మొరపెట్టుకొనిగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో అతన్ని తిరిగి బ్రతికించాడు రాక్షసులు మరొక్కసారి అతన్ని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరిజిమ్మేశారు కానీ శుక్రుడు మరలా అతన్ని బ్రతికించాడు రాక్షసులు అతన్ని మళ్ళీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించారు ఈసారి దేవయాని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకొని ఆమెతో అన్నాడు అమ్మా ఈ రాక్షసులు అతన్ని నా కడుపులోకి పంపివేశారు ఇప్పుడు కచుడిని బ్రతికిస్తే నేనే చనిపోవలసి వస్తుంది అప్పుడు ఆమె తండ్రి నేను అతన్ని వివాహమాడాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను అతడు లేక నేను బ్రతకలేను ఆ రాక్షసు గురువు ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు ఇతరులకు చెప్పకూడదు అన్నాడు ఆమె తండ్రి నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు కచుడు బ్రతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది అమ్మ స్త్రీలకు మంత్రజపం తగదు వారికి భర్త సేవయే విధించబడింది స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనమవుతుంది అన్నాడు శుక్రుడు దేవయాన్ని అలిగి అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి ఖచుడిని విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది వేరు దారి లేక ఆమెపై ప్రేమతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొల్పి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుడిని బ్రతికించాడు అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకొని బయటకు రాగానే దేవయాని మూడు సార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు స్త్రీకి ఉపదేశించడం వలన మూడవ వాడుగా కజుడు వినిన కారణంగాను ఆ మంత్రం నష్టమైంది అలా నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి అయ్యా మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను నా అభీచం నెరవేరింది ఇక్కడుంటే నన్నీ రాక్షసులు బ్రతకనివ్వరు కనుక నాకు సెలవు ఇప్పించండి అన్నాడు అది విని దేవయ్య అని ఏడుస్తూ నా తండ్రి నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను మూడు సార్లు నీకు ప్రాణమిప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది కచుడు నీవు గురుపుత్రివి కనుక నాకు సోదరివి ప్రాణదానం చేశావు గనక తల్లివి నిన్ను వివాహమాడదలచడం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు ఆమె కామవశమై కృతజ్ఞుడా నా సహాయంతో నీవు నేర్చిన విద్యులన్నీ మర్చిపోదుగాక అని శపించింది కటుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్లిపోయాడు నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు ఇది తెలిసిన వారెవరు స్త్రీకి మంత్రోపదేశం చేయరు కనుక సావిత్రి నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నారు సావిత్రి స్వామికి నమస్కరించి స్వామి మీ పాదసేవకు మించిన వ్రతమేమున్నది అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు మీకు నచ్చిన వ్రతం సెలవియండి అన్నది శ్రీగురుడు ఇలా చెప్పారు అందరూ ఆచరించుకోవడానికి అనుమైనది ఉత్తమమైన సోమవార వ్రతం దానిని వెనుక సూత మహర్షి సోనకాదిమునులకు ఉపదేశించారు సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి ఈ వ్రతిమహం తెలిపే ఐతిహ్యము ఒకటి చెబుతాను ఆర్యావర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలెంతో ధర్మంగా పాలిస్తుండేవాడు అతడు సంతానం కోసం శివుణ్ణి పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది ఆమెకు శ్రీమంతిని అని పేరు పెట్టుకున్నారు దైవజ్ఞులు ఆమె జాతకం చూచి ఆమె చిరకాలం సుమంగిలిగా సుఖంగా జీవించగలదని చెప్పారు కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూచి పద్నాలుగవ ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించి సీమంతిని ఒకనాడు యాజ్ఞావల్క్య మహర్షి భార్య మహాపతివ్రత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన అదృష్టానికి నివారణ తెలుపమని ప్రార్థించింది అప్పుడు మైత్రేయి అమ్మాయి ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు అభిషేకం వలన పాపం నశిస్తుంది పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము గంధ పుష్పాక్షతలు సమర్పించినందువల్ల సౌభాగ్యము రూపం అర్పించడం వలన సౌగంధ్యము దీపదానం వలన కాంతిమత్వము నైవేద్యం వలన సకల భోగాలు తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి జపం వలన అష్టైశ్వర్యాలు హోమం చేసినందువలన సిరి సంపదలు స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి విప్రులకు భోజనం పెట్టడం సర్వదేవత సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిన నీవు ఈ వ్రతం ఆచరించు అని చెప్పింది సీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించింది ఆమెకు యుక్త వయస్సు రాగానే ఇంద్రసేన మహీపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికి ఇచ్చి వివాహం చేశారు ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడకని వెళ్ళి ప్రమాదవశాత్తు కాలింది నదిలో మునిగిపోయాడు ఎందరు ఈతగాళ్ళు వెతికినా దొరకనే లేదు ఇది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన సీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైంది కానీ రాజు ఆమెను వారించాడు బంధువులద్దరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు సీమంతిని తాను వ్రతమాచరించినా కూడా తన భర్తను రక్షించినందుకు శివపార్వతులకు మొరపెట్టుకొని సహగమనం చేయడానికి సిద్ధమైంది అప్పుడు పురోహితులు శవం కనిపించుకుంటే సహగమనం చేయకూడదు అందుకు ఇంతకు అతను మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము కనుక నీవు వేచి చూడాలి అని చెప్పారు పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యం అపహరించి ఆ రాజదంపతులను చెరసాలలో పెట్టారు చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరము వేచి చూచిన తర్వాత తన కుమార్తెకు ఇప్పించాలని నిర్ణయించుకున్నాడు సీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూనే ఉన్నది నీటమునిగి చనిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాల లోకంలో మహోజ్వలమైన పట్టణంలో మనులతో వెలిగిపోతున్న పడగలుగల తమ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకువెళ్లారు అతనికి చంద్రాంగదు నమస్కరించాడు తక్షకుడు అతని వృత్తాంతం మెరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమలోకంలోనే ఉండిపోమ్మని అతనిని ఆహ్వానించాడు చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని ఆ చెప్పాడు అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం తాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతం ఇచ్చి అతన్ని సత్కరించి తనని ఎప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు తక్షకుడు ప్రసాదించిన దివ్యాస్వం మీద చంద్రాంగదుడు తిరిగి నదివడ్డుకు చేరాడు అమృతం తాగడం వలన దివ్య వర్చస్సుతో వెలిగిపోతూ దివ్యాశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రాంగదుడిని చూచి సీమంతిని ఆశ్చర్యపోయింది ఆ రోజు సోమవారం శ్రీమంతిని తన పరిచారికలతో స్నానం చేయడానికి నదికి వచ్చింది కానీ ఆమె మెడలో మంగళసూత్రము నొసిట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారురూపం ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు వారి రాజ్యం అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించమని లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు నదిలో పడి మరణించిన చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యమంత్రికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తొలికిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంత దుఃఖించారో ఎన్ని కష్టాలు అనుభవించారో తెలుసుకుని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు తిరిగి తన కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా శ్రీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకువచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు శ్రీగురుడు చెప్పిన దివిని దత్తుడు నమస్కరించి స్వామి పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా వేరొక వ్రతం ఎందుకు అన్నాడు శ్రీగురుడు ఇది మా ఆజ్ఞ ఈ వ్రతం చేస్తే గాని మీ సేవ మాకందదు కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురి సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్ళని చూడడానికి అక్కడికి చేరుకున్నారు వారు శ్రీగురు దర్శించి జరిగినదంతా తెలుసుకుని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడళ్లను తీసుకుని స్వస్థానం చేరుకున్నారు సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతమాచరించి కాలాంతరంలో పూర్ణాయుతాయులైన కొడుకులను కన్నారు చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకు పాకిపోయింది శ్రీ దత్తాయి గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ్ నమ శ్రీ నరసింహ సరస్వతి నమ